హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను లాస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి ఈరోజు నాకు కదంబం పూలైతే చాలా బాగా దొరికినాయి అండి. చెట్టు నిండా నాకైతే చాలా అదృష్టం అనిపించింది అనమాట. ఈ ఒక్క శుక్రవారం అయినా ఒక్క పువ్వన్నా పెట్టలేదు అమ్మవారికి అని అనిపించింది, ఎక్కడా దొరకలేదని. కానీ నాకు ఇన్ని పూలు దొరకటం చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు ఈ పూలతో అయితే నేను అమ్మవారికి పూజ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది పూజ. అమ్మవారికి పసుపు కుంకాలతో అభిషేకం, కదంబం పువ్వులతో, లలితా సహస్రనామంతో అమ్మవారికి చాలా బాగా చేసుకున్న. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే లేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పొయ్యినైతే ఫస్ట్ పూజించుకుంటున్నానండి. ఎందుకంటే ఇవాళ అమ్మవారికి నేను పాలతో పొంగల్ చేస్తున్నాను అనమాట. మన లక్ష్మీదేవికి క్షీర పాలంటే చాలా ఇష్టం కదండి. పాలల్లో పుట్టింది కదా అమ్మవారు, అందుకే పాలతో తయారు చేసిన ఏ ప్రసాదమైనా అమ్మవారికి చాలా ఇష్టం అంట. అందుకని పొంగలైతే చేసుకుంటున్నాను అనమాట. అందుకని ముందుగా పొయ్యినైతే పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకుంటున్నాను. పసుపు బొట్లు పెట్టి అలంకరణ చేసుకున్నానండి. పద్మం ముగ్గేసుకున్నాను అనమాట స్టవ్ మీద. ఇప్పుడు పొంగల్ కోసం పొంగల్ గిన్నెని కూడా నీట్గా కడుక్కుని దానికి కూడా మనకి ఏదైనా నైవేద్యం చేసేటప్పుడు ఇట్లా పసుపు కుంకుమ పెట్టుకుంటే ఏమైనా దోషాలున్నా మనకంతా శుద్ధి అవుతుంది అనమాట. అందుకనే మనం ప్రతి ఏదైనా నైవేద్యం చేసేటప్పుడు గిన్నెలకి ముందుగా పసుపు కుంకుమ ఎందుకు పెడతామంటే ఏమైనా దోషాలున్నా లేకపోతే మనం అన్ని గిన్నెలు అన్నిటికీ వాడుతూ ఉంటాం కదా, కొన్ని కొన్ని అన్ని ప్రసాదాలు చేసేటప్పుడు కొన్ని కొన్ని ఇంట్లో కూడా వాడాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లా పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం వల్ల మనకు ఆ దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అందుకనే మనం పసుపు బొట్టు పెట్టుకుంటాము. ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టుకునే లోపు ముగ్గేసుకోవచ్చు అని చెప్పేసి పొంగల్కైతే రెడీ చేసుకుంటున్నానండి. మనం కదంబం పువ్వులతో దొరికితే అవకాశం ఉంటే ఆ పువ్వులతో పూజ చేసుకోవడం వల్ల సకల దేవతలు మన ఇంట్లోనే కొలువై ఉంటారండి. ఆ చెట్టు కిందే అమ్మవారు అందరు దేవతలు ఆ కదంబం చెట్టు దగ్గరే ఉంటారంట. సాయంత్రం అయ్యేదలికి ఆ చెట్టు దగ్గర మంచి స్మెల్తో సువాసనతో వెదజల్లిద్ది అనమాట. అంటే దేవతలందరూ ఆ చెట్టు కింద కొలువై ఉంటారని అర్థం అంట.
అంత విశిష్టత ఉంది అండి. అందుకే మనకి లలితా సహస్రనామంలో కదంబవాసిని అని పేరు కూడా ఉంటుందన్నమాట అమ్మవారి గురించి. ఇప్పుడైతే పొంగల్ కోసం పాలైతే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఈ పాలు పొంగేలోపు బయట అయితే ముగ్గన్ని వేసుకున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం కాబట్టి పద్మాలు వచ్చేటట్టు గడప మీద పసుపు కుంకాలతో ముగ్గు అయితే వేసానండి. మీకు మా గడప ముగ్గు అట్లాగే వాకిట్లో వేసిన ముగ్గు రెండు నచ్చితే కామెంట్లో కామెంట్ చేయండి. ఏదో సింపుల్గా అయితే వేసుకుంటానండి, వచ్చి రాని ముగ్గులతో అయితే. కానీ ఏ ముగ్గు వేసినా వాకిట్లో పసుపు కుంకుమ వేయంగానే అది ముగ్గు బాగోపోయినా కూడా ఆ అందమే వేరు కదండి, అందంగా కనిపిస్తాయి అన్నమాట. మనకి ఎప్పుడైనా సరేనండి వాకిళ్ళు, ఇల్లు వాకిళ్ళు అనేది కలకల్లాడితే లక్ష్మీదేవి మనకి ఇంట్లో కూడా నిలిచిద్ది అనమాట. అట్లాగే మారేడు చెట్టు దగ్గర ప్రతి శుక్రవారం మనం దీపం పెట్టుకుంటే మన ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి అన్నమాట. అట్లాగే నేను కుబేర ముగ్గు అయితే వేసుకున్నానండి తులసి చెట్టు దగ్గర. అట్లాగే తులసమ్మకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టాను అన్నట్టు. ఇవాళ ఏంటోనండి 5 శుక్రవారాలు అనుకోకుండా అయిపోయినాయి, తొందరగా అయిపోయినట్టుంది శ్రావణ మాసం అయితే. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం దాకా ఎదురు చూడాలి. నేను శంకుపూలు అయితే వేసానండి, విత్తనాలు తీసుకొచ్చి చాలా ఉన్నాయన్నమాట కింద. అయితే మనం ఇంట్లో పెట్టుకుంటే మంచిదన్నమాట. వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నా శంకుపూ చెట్టు ఇంట్లో పెట్టుకుంటే పోతాయి అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ పువ్వు పూసింది, దాన్ని ఇంకా తీసుకొచ్చి నేను సోమవారికి అయితే పెట్టాను. ఇప్పుడైతే ఇంకా పొంగళ్ళు పొంగినాయి అండి. ఇంకా బియ్యం కూడా వేసుకుని పొంగల్ అయితే రెడీ చేసుకుంటున్నా. ఈలోపు పొంగల్ అయితే ఉడుకుతూ ఉంటుందని పువ్వులైతే సిద్ధం చేసుకున్నానండి. ముందు దేవుళ్ళని ఈ పొంగలంతా అయిపోయేలోపు చక్కగా మనం ఇవన్నీ సిద్ధం చేసుకుంటే పూజ అనేది తొందరగా అయిపోద్దండి. మనం ఇలా గనక ప్లాన్ చేసుకుని ఒకదాని వెనకాల ఒకటి చేసుకుంటే పూజ తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా గడపకు రాసిన పసుపు అయితే కొంతగా మిగిలింది కదా, దాన్ని నేను కాళ్ళకైతే రాసుకుంటున్నాను అనమాట. ఇట్లా పాలు పొయ్యి మీద పెట్టి నైవేద్యాలు ఇట్లా మనం ఒక పక్క అది ఒక పక్క ఇది చూసుకుంటా అటు మిగతా పనులు చేసుకుంటా ఉంటే మనకి చక్కగా పిల్లలు స్కూల్కి వెళ్ళే టయానికి పూజ కంప్లీట్ అయిద్ది, అటు నైవేద్యం కంప్లీట్ అయిద్ది, ఇటు అన్నం కూర. ఈ పక్క అన్నం కూడా మనకి రైస్ కుక్కర్లు ఉంటే లేకపోతే మామూలు ఉంటే అది ఒక పొయ్యి మీద పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా ఇట్లా ప్లాన్ చేసుకుంటే తొందరగా మన పూజ అనేది కంప్లీట్ అయిపోయిద్దండి. ఇటు నేను పొంగల్ చేసేలోపు అటు ముగ్గు వేసేసాను, ఇటు దేవుళ్ళని కూడా పువ్వులతో అయితే అలంకరణ చేసుకున్నాను అనమాట. ఈ అలంకరణలో ఇవన్నీ ఇంట్లో అన్నీ చేసుకునే లోపు నాకు దేవుడి నైవేద్యం కూడా రెడీ అయిపోయింది.
ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా పూజ ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా కంప్లీట్ అయిపోయిద్దండి. లెగవటమే ఫస్ట్ మనం ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసేసుకుని ఇలా చక్కగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. పువ్వు ఇదిగోనండి, దీపారాజన కుందులు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పువ్వులతో అందరి దేవుళ్ళని అలంకరణ చేసుకుని, మా అమ్మవారికి ఎందుకు పెట్టలేదంటే అమ్మవారికి అభిషేకం చేస్తాను కాబట్టి అమ్మవారిని ఇంకా అలంకరణ చేయలేదు. అమ్మవారికి అలంకరణ చేసినాక, అభిషేకం చేశాక అలంకరణ చేస్తాను అనమాట. ఇదిగోండి లక్ష్మీదేవికి అందరినీ చక్కగా పువ్వులతో అయితే అలంకరణ చేసుకున్నానండి. ఈరోజు నాకు అమ్మని చూస్తే ఎంత నిండుగా అనిపించిందోనండి. ఆ పువ్వుల మధ్యలో అబ్బా నాకు ఎంత అదృష్టం ఉంటేనో నాకు ఈరోజు ఈ భాగ్యం కలిగించింది అమ్మ అన్నట్టు అనిపించింది అనమాట. చాలా బాగా వచ్చిందండి పూజ మాత్రం, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ఏం చేస్తారంటే, మనం దీపారాధన చేసేటప్పుడు అది పచ్చ కర్పూరమైనా మామూలు కర్పూరమైనా సరే ముందు ఒత్తులకైతే ఆ కర్పూరం మన చేతికి నలుపుకుని ఆ ఒత్తులు నలుపుకుంటే మనకి తొందరగా దీపారాధన కూడా తొందరగా అంటుకుంటుంది, మళ్ళీ మంచిది కూడా అండి. మన కర్పూరంతో ముందు వైపు ఒత్తిని ఇట్లా ఒత్తి వెలిగించడం వల్ల అమ్మవారి దగ్గర కూడా అసలు నా అమ్మ చూడండి ఎంత కలకలలాడిపోతుందో. నేను చెప్పింది అబద్ధం అయితే మీరే చూడండి కామెంట్లో, ఖచ్చితంగా మా అమ్మ గురించి మీరు కామెంట్ చేయాల్సిందే. నా తల్లి ఎట్లా ఉందో, మీరు ఎంత చక్కగా ఉందో అసలు ఆ తల్లికి ఆ అందం చూడండి. ఎన్ని విధాలుగా పూజించినా ఎన్ని పూలు పెట్టినా ఆ తల్లికి ఆ అందం ఇంకా రెట్టింపే తప్పించి నా తల్లి ఎప్పుడూ అందంగానే ఉందండి. ఇంకా అట్లాగే మారేడు చెట్టు దగ్గర తులసి చెట్టు, నాకు అసలు అమ్మవారి ఫోటో చూడంగానే ఏదో తెలియని ఉత్తేజం వచ్చేసిద్దండి. అందుకే అంత ఇదిగా చెప్పేస్తాను అనమాట. వాయిస్ చెప్పేటప్పుడు కూడా నాకు అమ్మవారి ఫోటో చూడంగానే ఏదో తెలియని వైబ్రేట్ వచ్చేసిద్ది, అందుకే నాకు అట్లా చెప్పాలి అని అనిపించిద్ది అనమాట. ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేశాను అనమాట. పొంగల్ పెట్టేసి తులసి చెట్టు దగ్గర, మారేడు చెట్టు దగ్గర ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు అక్కడ కొంచెం పూజ అభిషేకం చేసుకుంటా కాబట్టి లేట్ అయిద్దని చెప్పి ఇప్పుడే తెల్లారుతుంది చూడండి, మొత్తం తెల్లారిపోయిందనమాట. ఇప్పుడైతే నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఇదిగోనండి అమ్మవారిని అభిషేకం చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, మీకు చూస్తేనే అర్థమైద్ది అనమాట. చూడండి ఫస్ట్ నీళ్ళతో అభిషేకం చేసుకోవాలండి. ఎప్పుడైనా ఏ విగ్రహానికైనా మనం ఫస్ట్ నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. తర్వాత పసుపుతో, ఒట్టి పసుపు కుంకుమతో చేస్తేనే చాలండి అమ్మవారికి. తర్వాత లక్ష్మీదేవి అనుకోండి, మనం పాలతో చేసుకున్నా చాలన్నమాట. మనకున్న దాంట్లోనేనండి, ఉన్న దాంట్లోనే అమ్మవారిని చక్కగా పంచామృతాలతో మనం ప్రతిసారి చేయకపోయినా ఇట్లా పసుపు కుంకుమతో చేసిన ఆ తల్లికి ఆ చల్లని చూపు మన మీద ఎప్పుడూ ఉంటుందండి. ఇది పెట్టి బొట్టు పెట్టి మరి అదొక అలంకరణ కదా, పసుపుతో మనం అభిషేకం చేస్తే బొట్టు పెట్టి మళ్ళీ అమ్మవారిని పువ్వు పెట్టి మళ్ళీ వాటర్తో మళ్ళీ అభిషేకం చేసుకోవాలన్నమాట. నేను తర్వాత లలిత సహస్రనామంతో చేసుకున్నాను పూజ కదంబం పూలతో. మనకి లలితా సహస్రనామం చదవటం రాదు రాదు అన్నప్పుడు ఏం చేస్తారంటే ఓం కనకదుర్గాయై నమః, ఓం శ్రీ కనకదుర్గాయై నమః, ఓం శ్రీ కనకదుర్గాయై నమః అని అనుకుంటే చాలండి. మనం ఎట్లా పిలిచినా అమ్మ పలికిద్ది. అమ్మో నాకు అది రాదు కదా, ఆ మంత్రం రాదు కదా, ఈ మంత్రం రాదుగా అని బాధపడాల్సిన అవసరం ఏమీ లేదండి. లేకపోతే సర్వమంగళ మాంగళ్యే సర్వే శిర్వాద్య సాధకే శరణ్యే త్రయంబకి దేవి నారాయణి నమస్తుతే అని మంత్రం చదువుకున్నా చాలండి. ఇదేమి రాదంటే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని అనుకోండి చాలు. అన్నిటికీ ఆ అమ్మే ఉందండి. ఇంకా అమ్మవారు చూడండి, ఆ కుంకుమలో నేను తిప్పుతుంటే అమ్మవారు చూసారా ఎంత బాగా కనిపిస్తుందో ఆ కుంకుమ అభిషేకంలో. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ మనం ఒక పచ్చని చెట్టు మీద అయితే పోసుకోవాలన్నమాట. ఇంకెక్కడా పోయకూడదు, సింకుల్లో కానీ కింద మనం బట్టలు ఉతుకునే దగ్గర కానీ ఎక్కడా పోయకూడదు, పచ్చని చెట్టు మీద పోసుకోవాలి. ఇప్పుడు అమ్మవారిని చక్కగా ఆ ప్లేటు అన్నీ తుడిసి అమ్మవారిని ఇప్పుడు బొట్టు పెట్టుకుని అలంకరణ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం అమ్మవారిని అలంకరించుకోవాలి. నాకు అసలు ఇంత భాగ్యం దక్కినందుకు నాకు ఇష్టం అండి, ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంత భాగ్యం నాకు అమ్మవారు నాకు కలిగించినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఆమె పూజ చేసుకున్నంలో ఉండే ఇష్టం, ఈరోజు నేను అమ్మవారికి పూజ చెయ్యాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారికి అలా చేసుకోవాలి అని ఆలోచిస్తూనే ఉంటాను అనమాట. నాకు ఇష్టం అనమాట అమ్మవారిని పూజించుకోవడం అంటే ఇష్టం, చాలా ఇష్టం. అమ్మవారిని అయితే కుంకుమ బొట్టులతో అయితే అలంకరణ చేశా. ఇందాకైతే పువ్వు పెట్టుకున్నాను కదా, ఆ పువ్వు కూడా అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి ఆ ముత్యాల హారంతో వేసుకున్నాను అండి. చిన్నదండి, ఏదో అమ్మవారికి చిన్న ముత్యాల దండ అనమాట. అలాగే పువ్వు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం లలితా సహస్రనామంతో కదంబం పూలు 11 పువ్వులతో నేను అమ్మవారిని అయితే పూజించుకుంటున్నానండి. లలిత సహస్రనామం చదవటానికి 20 నిమిషాలు పట్టిద్ది. ఆ 20 నిమిషాలు నేనైతే వీడియో చూపించలేను కదా, అందుకని పువ్వులైతే పెడుతున్నాను చూడండి.
తర్వాత అష్టోత్తరం చేసుకున్నాను అనమాట. కనకదుర్గ అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని అమ్మవారిని అయితే పూజించుకున్నానండి. అసలు ఆ కదంబం పువ్వులు చూడండి అండి. ఆ కదంబం అంటే అమ్మవారి స్వరూపమేనంట. ఆ లలితాదేవి స్వరూపమే ఆ కదంబం చెట్టు. అసలు ఇంత సృష్టిని సృష్టించాడు కదండి దేవుడు. ఇటు ఈ చెట్టులో అమ్మవారు ఉందన్నారు, శివలింగం పువ్వు అన్నారు, శంకు పుష్పాలన్నారు, అసలు అపరాజిత పూలు, శంకు పుష్పాలను అపరాజిత పూలు అన్నారు. అసలు అన్నీ మన సృష్టిలోనే దేవుడి రూపాలన్నీ ఏర్పడేటట్టు పువ్వుల్లో అంతా ఆ దేవుడి సృష్టే కదండి. పువ్వుల్లోనే ఉంది ఆ దేవతలందరూ. అసలు ఎంత నిండుగా ఉందో చూడండి ఆ కదంబం పుష్పాల అమ్మవారు చాలా చాలా బాగుందండి. మా అమ్మవారు మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరినీ మంచిగా చూడాలి అని ప్రతి ఒక్కరిని ఆ అమ్మవారిని నేను కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారిని అయితే కదంబ పుష్పాలతో అయితే పూజించుకున్నాను. నా తల్లి ఎంత చక్కగా ఉందోనండి, అసలు చాలా బాగుంది. నా దిష్టే తగిలేటట్టుందండి మా అమ్మకైతే. ఆ మధ్యలో ఎర్ర పువ్వులతో, ఎర్ర మందారాలతో చాలా అలంకరణ అనేది ఈరోజు చాలా బాగా వచ్చిందండి అమ్మవారికి అయితే. ఎంత బాగా వచ్చిందంటే అసలు చెప్పాల్సిన అవసరం ఏముందండి, నేనే మీకు చూపిస్తున్నాను కదా అమ్మవారికి ఎంత బాగా వచ్చిందో. ఎర్ర మందారం, తెల్ల పువ్వులు, అట్లాగే కదంబ పుష్పాలతో అమ్మ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడైతే నేను అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టుకోవాలి కదా, ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యం పొంగలైతే నైవేద్యంగా పెట్టి అమ్మవారికి అయితే నివేదించానమాట ప్రసాదం. ఇంకా ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి కదా, కొబ్బరికాయ అయితే అమ్మవారికి కొట్టుకుంటున్నానండి. కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానండి. అసలు ఇంతటి భాగ్యం నాకు కలిగించినందుకు అమ్మకి చాలా చాలా రుణపడి ఉంటానండి. అసలు ఇది ఇలా కనుక మనం చక్కగా ప్లాన్ వేసుకుని ఇట్లా పూజ చేసుకుంటే ఆ ఇల్లు కూడా ప్రశాంతంగా చక్కగా మనం ఇంటికి చూస్తే ఒక దేవాలయానికి వచ్చినంత ఫీలింగ్లో ఉంటుంది అనమాట. ఎంత బాగా జరిగింది ఇవాళ పూజ అయితే, నాకు చాలా చక్కగా జరిగిందండి. ఒక్కరోజు నేను ఒక్కో రోజు మిస్ చేస్తానన్నమాట. కొన్ని రోజులు దీపారాధన చేయకుండా ఆ రోజు ఇల్లు తేడా తెలిసిపోయిద్దండి. దీపం వెలిగించిన రోజు ఇల్లు వేరు, దీపారాధన చేయని రోజు ఇల్లు వేరేగా ఉంటుందన్నమాట. అబ్బా చేయలేదే చేయలేదే అనిపించిద్ది అనమాట ఆ రోజంతా. పూజ అయితే ఇంత బాగా వచ్చింది. అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసానండి.
అలాగే ధూపం కూడా చూపించేసాను అనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి కూడా హారతి అద్దాను. ఇంకా చివరిగా మా పూజా మందిరం అయితే ఇలా ఉందన్నమాట. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా అయితే ఉంది చూడండి. చక్కగా నేను ఈ పీటలు తెచ్చి అన్ని విగ్రహాలు ఒక్కో పీట మీద పెట్టడం వల్ల చక్కగా ప్లేస్ అయితే వచ్చిందండి చక్కగా పూజ చేసుకోవడానికి. నాకైతే చాలా కలకలలాడిపోతుంది పూజా మందిరం అయితే. ఇంకా మా అమ్మని చూపిస్తాను, వచ్చేయండి. అదిగో మా తల్లి ఎంత బాగా ఉందో చూడండి. ఆ తెల్ల పూలు ఎర్ర పువ్వుల్లో తన మొహం తేజస్తో వెలిగిపోతుందండి దుర్గాదేవిది మాత్రం. ఎంత తేజస్గా ఉందో చూడండి. ఆ అమ్మ అందమే అందం అండి. ఎంత బాగుంటుందో, ఎంత చక్కగా ఉంటుందో. ఆ అమ్మవారికి మాత్రం అలంకారం చేసుకోకుండా నేను చూసుకోకుండా మాత్రం ఉండలేనండి. అమ్మవారిని చూసి పసిబిడ్డను అలంకరించి తల్లి అలా మురిసిపోతుందో, నా తల్లిని అలంకరించి నేను అలా మురిసిపోతా అనమాట. నాకెంతో చాలా ఇష్టం అమ్మవారిని అట్లా అలంకరించుకోవాలి, ఏ పూలతో పెట్టుకోవాలి అన్నది చాలా ఇష్టం అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.